ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ ఇరవై ఒకటిన తీసుకునే పెన్షన్లపై సంచలన ప్రకటన. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా భారతదేశ వ్యాప్తంగా జరిగేటటువంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునేటటువంటి పెన్షన్ల పైన ఇది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం. అయితే ఎవరికైతే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ని ప్రామాణికంగా తీసుకొని మాత్రమే పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఎవరికైనా క్రితం నెలలకు సంబంధించి పెండింగ్ ఉన్నట్లయితే వారికి ఈ నెలలోనే దానికి సంబంధించిన పూర్తి క్లియరెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల మందికి ఇది లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది.